మూల భాగమును ఎవరు దర్శించి ముందుగా భూమండలానికి వస్తారో వాళ్ళు గొప్పవారుగా నేను తేల్చి చెబుతా, మిగతా వారు వారికి నమస్కరించండి అన్నారు. ఎవరు చెప్పారు ఈ మాట? ఆ స్తంభమే చెప్పిందండి. ఎవరు ఆ స్తంభమో ఎవరికి తెలియదు. ఆ స్తంభం అయితే వచ్చింది. అర్థమైందా? లింగ రూపంగా ఉన్నది కనుక, జ్వాలలు కక్కుతూ వచ్చినది కనుక దాన్ని ఏ లింగము అని చెప్పారు? అగ్నిలింగము అని చెప్పారు. ఆ అగ్నిలింగంగా వచ్చింది. ఇప్పుడు ఆ విష్ణుమూర్తి వరాహ రూపాన్ని పొంది తవ్వుకుంటూ కిందికి వెళ్ళాడండి.
మనము
ఆ ముట్టెతో, ఆ మూతి ఉన్నదే, ఆ ముట్టె చాలా గట్టిగా ఉంటుందండి. పాషాణవతు రాయి వలె ఉంటుంది, ఇనుము వలె ఉంటుంది. దాన్ని అలా భూమిని తొలుసుకుని తొలుసుకుని లోపలికి వెళ్ళడానికి సిద్ధపడ్డాడు. ఆ చతుర్ముఖుడైనటువంటి వాడు హంసను అధిరోహించి ఆ పై భాగాన్ని కనుక్కుందామని బయలుదేరాడు. జాగ్రత్తగా వింటున్నారా?
వింటున్నా.
మీరు చెప్పండి, ఇప్పుడు విష్ణుమూర్తి ఏం చేస్తున్నాడు?
కింది
భూమిని త- భూమిని తవ్వుతున్నాడు.
వెళ్తున్నా.
భూమిని తవ్వుకుంటూ లోపలికి వెళ్తున్నాడు. బ్రహ్మదేవుడు ఏం చేస్తున్నాడు? మనం కూడా అప్పుడప్పుడు విష్ణుమూర్తి అవతారాన్ని పొందుతాం, అప్పుడప్పుడు బ్రహ్మ అవతారాన్ని కూడా పొందుతాం. ఎలాగో తెలుసునా? జరిగిపోయినవన్నీ తవ్వుకుని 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 ఏది దొరకక చిట్ట చివరికి ఏడుస్తూ పైకి వస్తాం. ఇదే ఆ విష్ణుమూర్తి చేసిన పని. ఎన్ని తవ్వుకుంటామండి పుట్టినాటి నుంచి, చిట్ట చివరికి ఏమీ పొందలేక విష్ణుమూర్తి ఎక్కడికి వచ్చాడండి? భూమి మీదకి వచ్చాడు. మనం కూడా అది తెలుసుకోవాలి. ఈ పురాణం కథ వెనుక ఉన్న వేదాంత తత్వం అదే. నువ్వు ఎన్ని తవ్వుకున్నా ప్రయోజనం లేదయ్యా, ప్రస్తుత సమయంలో విహరించడానికి బ్రతికి ఉండవయ్యా, తవ్వుకుని ప్రయోజనం లేదు అని చెప్పిందండి. అంతేకాదు, మనం బ్రహ్మరూపాన్ని కూడా పొందుతామండి. అనేక రకాలైన ఊహాలోకాల్లో ఎగిరిపోతూ ఉంటాం, విహరిస్తూ ఉంటాం అప్పుడప్పుడు. అవునా కాదా? ఎన్ని ఊహలు చేస్తామో. వాడెవ్వడికో ఒక్కడికి నువ్వు గింజ దొరికిందట. ఏ గింజ దొరికిందండి? ఇటువంటి ఒక కేతకి కుసుమాన్ని తీసుకున్నాడు. కుసుమము అంటే పుష్పం, కేతకి కుసుమము అంటే మొగలి పువ్వు. చూచారా ఎప్పుడైనా మొగలి పువ్వుని?
ఇంత పొడుగుంటుందండి తాటాకు మొవ్వులాగా. ఇదిగో ఈ స్తంభం పైనుంచి వస్తున్నానయ్యా. అక్కడికి ఎట్లా చేరింది అంటే సకల యోగ తత్వము చేత ఆ భగవంతుడు వస్తూనే పుష్పాలంకరణతో వచ్చాడు. రావాలి అని మాకు ఒక పందెమును ఏర్పాటు చేసింది. ఆ పందెంలో నేను గెలవాలి అని నా ఉద్దేశం, నేనే గౌరవింపబడాలి అని నా ఉద్దేశం. ఆ కారణం చేత నేను అగ్రభాగానికి చేరినట్లు, అక్కడ నుంచే నిన్ను తీసుకున్నట్లు నీవు అక్కడ సాక్ష్యం చెప్పాలి ఒకవేళ అడిగితే. జాగ్రత్తగా విన్నారా అండి? ఆ ఊహలలో తేలేకపోయాను, నా వల్ల కాలేదు, వచ్చేసాను. ఊహల్లో బ్రతికేవాడు ఎంత అసత్యం చెప్పడానికి కూడా వెనకాడడు. తన ఊహను నిజం చేసుకోవాలి అనే ఆలోచనతో అన్ని గాల్లో మేడలు కడుతూ ఉంటాడు వాడు. సృష్టికర్త ఆ బ్రహ్మదేవుడు ఎప్పుడైతే అలా చెప్పాడో, కావాలి అవునా అగ్రభాగాన్ని దర్శించేవా నువ్వు అని సందేహంగా మాట్లాడాడు. ఎవరు అంటే విష్ణుమూర్తి. ఎప్పుడైతే సందేహంగా మాట్లాడాడో, కావాలంటే ఇదిగో దీన్ని అడుగు, సాక్ష్యం చెబుతుంది. ఆ మొగలి పువ్వు సాక్ష్యం చెప్పింది, ఇతడు పైనుంచే నన్ను తెచ్చాడు అని. ఇప్పుడు చెప్పండి, మొగలి పువ్వు సత్యం చెప్పిందా అసత్యం చెప్పిందా? సత్యమే చెప్పింది. అసలుకోకపోవటం ఒక దోషం. నీవెవరవు అసలు మా ఇద్దరికీ పందెం పెట్టడానికి అని అడగకపోవటం ఇంకొక దోషం. అసలు వెళ్లకుండా నేను వెళ్ళి వచ్చాను అని చెప్పటం మూడవ దోషం. ఇన్ని దోషాలు చేశావు గనుక నీవు నా పూజకు పనికి రాకుండా పోతావు గాక అని శాపం పెట్టాడండి. ఎవరయ్యా ఈ శాపం పెట్టింది అని ఆ బ్రహ్మదేవుడు విష్ణుమూర్తిని అడిగాడు. ఆ విష్ణుమూర్తి నాకు తెలియదయ్యా, నేను వెళ్ళాను వచ్చాను, నా వల్ల కాలేదు కాలేదని చెప్పాను. నేను నా వల్ల కాని విషయాన్ని కాలేదు అని చెప్పాను కనుక నా పూజయంతుతే సర్వదా నా దేవలో గుణం వ్యవస్థిత మానవానాం సర్వైహి అని చెప్పారండి. ఆయన చెప్పారట ఏమని, ఓ బ్రహ్మదేవా, నీకు గుళ్ళు గోపురాలు ఉండవయ్యా, నీవు అసత్యం చెప్పావు కనుక నిన్ను లోకంలో ఉండేటువంటి వాళ్ళు సృష్టికర్తవైనప్పటికీ కూడా పూజించరు, వదిలివేస్తారు. అందుకనే ఇక్కడ బ్రహ్మదేవునకు దేవాలయాలు లేవండి. ఒకే ఒక్క చోట ఉన్నది. ఆ ఉన్న చోట కూడా పూజలు పురస్కారములు ఏవి లేవు. చెప్పావు కనుక నా పూజకు నీవు పనికి రాకుండా పోతావు అని శాపం పెట్టాడు. పూజకు పనికిరాని పుష్పం ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. భగవంతుని పాదాల దగ్గరకు వెళ్ళాలి కదండి ఆ కుసుమం. చూడలేదండి, రాత్రే చూచా.